కాంగ్రెస్ వాళ్ళని రమ్మనండి, మేము వస్తాము. తెలంగాణ అసెంబ్లీ లేదా తెలంగాణ సెక్రటేరియట్ గాంధీ భవన్ రమ్మంటే నేను వస్తాను. ఆ హిందీ ట్రాన్స్లేటర్స్ ఇండియాలో ఉన్న వాళ్ళందరినీ పిలిపిద్దాం. నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడిన హిందీలో మాట్లాడిన పదాలకు అర్థమైంది. ఓన్లీ బీజేపీ హిందువులు అన్నాడా, హిందువులు అనే వాళ్ళు అన్నాడా? ఇట్లాంటి మళ్ళీ అబద్ధాల కోరు మాటలు ఇట్లాంటి అవసరం లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ నిజ స్వరూపం తెలుసుకోవాల్సిన, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ తెలుసుకోవాల్సింది ఒక్కటి, ఈ జాతి ఎప్పుడు ఎవరిని హింసించలేదు,
హింస హింస హింస
హింసించబడుతున్నది. రాహుల్ ఖాన్ గారు, ఈ జాతి ఎప్పుడు హింసించబడుతున్నది. కాశ్మీర్లో అత్యాచారాలు కావచ్చు, వెస్ట్ బెంగాల్ అత్యాచారాలు కావచ్చు, రకరకాలుగా భారతదేశంలో ఉన్న అడుగడుగున సందేశ్ ఖాళీలు కావచ్చు, హైదరాబాద్ పాత బస్తీ కావచ్చు, కశ్మీర్లో పండితుల మీద జరిగిన అరాచకాలు, హత్యలు కావచ్చు, ఇంకా మొత్తానికి దేశం కాకుంటే ఇంకా పాకిస్తాన్లో కావచ్చు, బంగ్లాదేశ్లో కావచ్చు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, ఎప్పుడు మా జాతి హింసించబడుతూనే ఉన్నది. రెండోది విద్వేషం అన్నాడు, నఫ్రత్ నఫ్రత్ నఫ్రత్.
నఫరత్ నఫరత్ నఫరత్.
భారత అత్యున్నత స్థానం ప్రధానమంత్రి పదవి అధిరోహించాలని కోరుకున్నావు నీకు ఇది న్యాయం కాదు. ఒక వంద కోట్ల హిందువులు మెజార్టీ ప్రజల మీద ఇట్లాంటి మాటలు మాట్లాడడం మీకు మంచిది కాదు. ఇప్పటికైనా బహిరంగంగా మేము ఒప్పుకుంటాం, రైట్, బీజేపీ వాళ్ళని అనండి ఒప్పుకుంటాం, అభివృద్ధి గురించి మాట్లాడండి ఒప్పుకుంటాం. మీరు బహిరంగంగా ముస్లిం మా వాళ్ళని చెప్పుకున్న నాయకులు మీరు ఈరోజు అడుగడుగున ప్రతి చోట దేశవ్యాప్తంగా మసీదులల్లా జమాతే ఇస్లాం లాంటి నాయకులు సభలు పెట్టి క్లియర్గా చెప్పారు, ఇది మన పార్టీ, మన ముస్లింల పార్టీ కాంగ్రెసు, హిందువులకు ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయకూడదు, హిందూ జాతికి ఓట్లు వేయకూడదు, హిందూ జాతిని నిర్మూలిస్తామని బహిరంగంగా చెప్పిన ముస్లిం సంస్థలకు మీరు మద్దతు ఇస్తున్నారు. ఈరోజు ఖలిస్తాను తీవ్రవాదైన అమృత్పాల్ గారికి మీరు మద్దతు ఇచ్చి గెలిపించారు. ముక్కలు చేస్తున్న దేశాన్ని ముక్కలు చేస్తున్న ఖలిస్తాన్ తీవ్రవాదికి, అస్సాం జైల్లో ఉన్న తీవ్రవాదికి మద్దతిచ్చి గెలిపించిన పార్టీ మీ కాంగ్రెస్.